అల్లు అర్జున్ అరెస్టును BJP, BRS ఖండించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారాహిత్యానికి నిదర్శనమని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, అశ్విని వైష్ణవ్లు వ్యాఖ్యానించారు. ఈ ఘటనలో నేరుగా సంబంధం లేని అల్లు అర్జున్ను ఎలా అరెస్ట్ చేస్తారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు.
ఈ నెల నాలుగున పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టు, రిమాండు అనంతరం మధ్యంతర బెయిల్తో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. చిక్కడపల్లి పోలీసులు ఆయన్ను నిన్న మధ్యాహ్నం అరెస్టు చేసి వాంగ్మూలం, వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి న్యాయస్థానం ఎదుట హాజరుపరిచారు. కోర్టు పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. జైలు గేటు వద్ద ఆయన ఏఆర్ సిబ్బందితో గొడవ పడినట్లు సమాచారం. జైల్లో ఆయనకు మంజీరా బ్యారక్ కేటాయించారు. ఇదే బ్యారక్లో ఇతర కేసులకు సంబంధించిన ఇద్దరున్నారు. జైల్లో కొంత సమయం ముభావంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు, అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యజమానులిద్దరికి కూడా మధ్యంతర బెయిల్ మంజూరైంది. అర్జున్ యాభై వేల వ్యక్తిగత బాండ్ను చంచల్గూడ జైలు సూపరింటెండెంట్కు అందజేయాలని హైకోర్టు ఆదేశించింది. Arnab Goswami versus state of Maharashtra, Bhajanlal కేసుల్ని ప్రస్తావిస్తూ మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీదేవి తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. చిత్ర కథానాయకుడు రాబోతున్నందున తగిన బందోబస్తు కల్పించాలంటూ సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు వినతి పత్రం ఇవ్వడం, దాన్ని ఆమోదిస్తూ పోలీసు అధికారులు స్టాంపు వేసిన విషయాల్ని పరిగణలోకి తీసుకున్నట్లు న్యాయమూర్తి పేర్కొన్నారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగించవచ్చని, అందులో పిటిషనర్లు జోక్యం చేసుకోరాదని పోలీసులకు సహకరించాలని సూచించారు. అయితే రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల్లోపు అల్లు అర్జున్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు మామ చంద్రశేఖర్ రెడ్డి జైలు వద్దకు చేరుకున్నారు. ఎస్కార్ట్ సిబ్బందితో చంద్రశేఖర్ రెడ్డి గొడవకు దిగడంతో ఆయన్ను డబీర్పురా పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం కొంత సమయానికి జైలు వద్ద వదిలి వెళ్లారు. కుమారుడితో కలిసి వెళ్లేందుకొచ్చిన అల్లు అరవింద్ రాత్రి పది గంటలకు ఇంటి ముఖం పట్టారు. ఏ సమయంలోనైనా ఆయన విడుదల కావచ్చనే సమాచారంతో చంచల్గూడ వద్దకు భారీగా అభిమానులు చేరుకున్నారు. బెయిల్కు సంబంధించిన పత్రాలు జైలు అధికారులకు రాత్రి పది గంటల తరువాత చేరడంతో చంచల్గూడ జైల్లోనే ఉండేందుకు ఏర్పాట్లు చేశారు. తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి భర్త భాస్కర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంధ్యా థియేటర్ యాజమాన్యం, సిబ్బంది, అల్లు అర్జున్, ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది కారణమని పేర్కొన్నారు. ఈ మేరకు బీఎన్ఎస్ చట్టంలోని నూట ఐదు, నూట పద్దెనిమిది వన్, రెడ్ విత్ మూడు, ఐదు సెక్షన్ల ప్రకారం కేసులు నమోదు చేశారు. అర్జున్ను ఏ లెవెన్ గా చేర్చారు. ఇప్పటి వరకు మొత్తం ఏడుగురిని అరెస్టు చేశారు. అయితే అల్లు అర్జున్ను అరెస్టు చేసేందుకు గురువారమే ప్రయత్నించినా ఆయన ఢిల్లీ వెళ్లినట్లు తెలుసుకుని వెనక్కొచ్చినట్లు పోలీసులు చెప్తున్నారు.